Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. S channel ఆధ్యాత్మిక విభాగంలో Vedhadarmam అనేటువంటి విభాగములో నుంచి ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి ఏడున్నర వరకు, సాయంత్రం ఐదున్నర నుంచి ఆరు గంటల వరకు ప్రసారమయ్యేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం స్వాగతం పలుకుతూ, ఈ రోజున ఆంగ్ల సంవత్సరాది, మన తెలుగు సంవత్సరం కాదు, ఆంగ్ల సంవత్సరాది. అయితే ఏదైనా ప్రతిరోజు మంచిదే, కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి రోజున మానవులు పండగలు చేసుకుంటూ ఉంటారు. సహజంగా జనవరి ఒకటి తారీఖు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది అని మన సంప్రదాయం కాకపోయినా అందరూ గౌరవించేటువంటి సంప్రదాయాన్ని మనం కూడా గౌరవించేటువంటి విధంగా S channel ద్వారా నూతన సంవత్సరంలో మీకందరికీ శుభములు కలగాలని, ఆయురారోగ్య ఐశ్వర్యవంతులై ప్రకాశించాలి అని, ఏ విధమైనటువంటి కష్టములు మీకు కలగకుండా ఉండాలి అని ఆ కృష్ణ స్వామివారిని, ఆ కృష్ణమూర్తిని, కృష్ణ భగవానుని ప్రార్థిస్తూ పుణ్యమైన దివ్యమైనటువంటి భాగవత శ్రవణాన్ని చేసి అందరూ తరించెదరుగాక. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే రామానుజ, హే జగత్రయ గురో, హే పుండరీకాక్ష మాం హే గోపీ జననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. స్మరవారం వారం చేతః స్మరనంద కుమారం, స్మరవారం వారం చేతః స్మరనంద కుమారం, స్మరవారం వారం ఘోషకుటీర పయోఘృతచోరం ఘోషకుటీర పయోఘృతచోరం గోకుల బృందావన సంచారం గోకుల బృందావన సంచారం స్మరవారం వారం. వేణురవామృత గానకిశోరం వేణురవామృత గానకిశోరం విశ్వస్థితిలయ హేతు విహారం విశ్వస్థితిలయ హేతు విహారం స్మరవారం వారం చేతః స్మరనందకుమారం స్మరవారం వారం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ శ్రీకృష్ణావతారం, శ్రీకృష్ణుని యొక్క దివ్య వైభవం, మహానుభావుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఈ భూమి మీద అవతరించేటువంటి శుభగడియలు ఆసన్నమవుతూ ఉన్నాయి. Bhagavatham లో దేవకీదేవి ప్రార్థించగా దేవకీదేవి యొక్క గర్భములో ఆ మహావిష్ణుమూర్తి ప్రవేశించాడు. అష్టమ గర్భం, అష్టమ గర్భంలో ఆ తేజస్సుతో వెలుగుండేటువంటి ఆ గర్భము, ఆ చుట్టూత దేవతలు, బ్రహ్మాది దేవతలందరూ లోపల ఉన్నటువంటి బ్రహ్మాండములన్నిటినీ తన కడుపులో దాచిపెట్టుకున్నటువంటి ఆ బ్రహ్మాండ నాయకుడు ఈనాడు దేవకీదేవి గర్భంలో ఉండటం ఆశ్చర్యాన్ని కలిగించింది బ్రహ్మాది దేవతలకు. పుట్టుకయే ఎరుంగనటువంటి స్వామి పుట్టబోతున్నాడు స్వామి అని అందరూ కూడా కీర్తించారు. ఆ గర్భాన్ని మోస్తూ ఉన్నది దేవకీదేవి. అన్నగారు బంధించాడు కంసుడు జైలులో. ఆ చెరసాలలో ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఎవరు? దేవకీదేవి, ఆ దేవకీదేవి భర్త అయినటువంటి వసుదేవుడు. అందరూ కావలి కాస్తున్నారు. అష్టమ గర్భం, ఇక ఆ తల్లి ప్రసవించేటువంటి శుభగడియలు ఆసన్నమవుతూ ఉంటే విష్ణువుతో సంభవించినటువంటి శత్రుత్వ కారణంగా కంసునికి విష్ణువు తప్ప ఇక ఏ విషయములు అతనికి ఏమీ లేకుండా పోయినాయి. ఆ విష్ణువు పుడుతున్నాడు, విష్ణువు పుడుతున్నాడు, విష్ణువు పుడుతున్నాడు. ఆ కృష్ణుడై విష్ణువు చేతిలో తనకు అష్టమ గర్భంలో తనకు మృత్యువని తెలిసిందే అతనికి తెలుసు. అశరీరవాణి ఆనాడు పలికింది. అందుకనే కంసుడు భయపడ్డాడు. తిరుగుతున్నా, తిరుగుచు కుడ్డుచూచు తిరుగుతున్నా, భోజనం చేస్తున్నా, త్రాగుతున్నా, నడుస్తున్నా, కూర్చున్నా, లేచినా ఎల్లప్పుడూ ఆ విష్ణుమూర్తినే తలుస్తున్నాడు. పడుకుని ఉలిక్కిపడి లేచేవాడు. ఆ విష్ణు విష్ణువు వచ్చాడు, కృష్ణుడు కృష్ణుడు. శ్రవణరంధ్రములకు ఏ శబ్దంబులు వినపడు, శ్రవణరంధ్రంబులకు ఏ శబ్దంబు వినపడు, అది అది హరిరవము అని ఆలకించు. చెవులకు ఏదైనా శబ్దం, ఆ కృష్ణుడు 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 కృష్ణుడు, ఆ విష్ణు వచ్చాడు విష్ణు వచ్చాడు. కనులకు ఏది కనిపించినా, ఎవరైనా హఠాత్తుగా తలుపు తెరుచుకొని లోపల రాయ్ కృష్ణ కృష్ణ అని వాళ్ళ గొంతు నులిమేవాడు. ఎప్పుడు చూచినా విష్ణు స్మరణే. శరీరానికి గడ్డి పరక అలా కాలుకు తగిలినా అది కృష్ణుని యొక్క విష్ణుమూర్తి యొక్క చేయి తగిలిందేమో అని ఉలిక్కిపడేవాడు. ముక్కుకు ఏ వాసన తగిలినా అది వనమాలి వనమాలి వనమాలిక వాసనేమో, ఆ తులసిమాల వాసనేమో అనుకుండేవాడు. తను ఏ మాట ఉచ్చరించినా ఒక మాట పడదు ఒక మాట ఉచ్చరిస్తున్నాడు. ఎప్పుడూ రావణాసురునే తలుచుకుంటున్నాడు అనుకోండి. ఎప్పుడూ రావణాసురుని తలుచుకునేటువంటి వ్యక్తి రాముల వారి గురించి చెప్పమంటే పదే పదే రావణుడు రావణుడు అంటాడు. రావణుడు కాదయ్యా, రాముడు అనాల్సింది పోయి రావణుడు అన్నావేమిటి అంటే అదే పదే పదే తలచటం వల్ల, అదే భావాలు ఉండటం వలన అతను ఏ మాట మాట్లాడినా విష్ణువు పేరుతో భయపడిపోయి భ్రమపడిపోయి విష్ణువు తప్ప వేరే ఆలోచనలతో విష్ణువుని గురించి ఆలోచిస్తున్నాడు. విష్ణువే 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 పదే పదే. అందుకనే కంసునికి కూడా మోక్షం ఇచ్చాడు కృష్ణ భగవానుడు. అదే అంటారు, కృష్ణ భగవానుని యొక్క దయ సామాన్యమైనది కాదు. ఆ ప్రేమ, ప్రేమకు చిహ్నం కృష్ణ భగవానుడే. కృష్ణుని మించినటువంటి ప్రేమతత్వము కలిగిన వాడు ఎవ్వడూ లేడు. తనను ద్వేషించిన వారిని కూడా, తనను ద్వేషించినటువంటి వారికి కూడా మోక్షాన్ని ప్రసాదించేవాడు. ఇప్పుడు కంసుడు చూడండి, ద్వేషంతో ఏం చేస్తున్నాడు ఆయన? చెవులకు విష్ణువే నామం విన్న, ముక్కుతో వనమాలిక వాసన, నోటితోడి విష్ణు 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 పదే పదే అంటున్నాడు. అంటే సకల ఇంద్రియములు పంచేంద్రియములన్నీ విష్ణుమయమైపోయినాయి అతనికి, అతను తెలియకుండానే. అయితే వైరంతో ఉన్నాడు అతను. కొందరు భక్తితో ఉంటారు, కొందరు వైరంతో ఉంటారు, కొందరు స్నేహంతో ఉంటారు. ఎవరైనా సరే తన పేరుని ఉచ్చరించడం చేతనే సకల పాపముల నుండి విముక్తి చెంది మోక్షమును పొందుతారంటానికి కంసుని యొక్క కథే. ఇలా ఉండగా బ్రహ్మదేవుడు, పరమేశ్వరుడు దేవతలతో, నారదాది మునీంద్రులతో, అనుచరులతో అనుచరులతో దివ్యమైనటువంటి మహానుభావుని, ఆమె గర్భంలో ఉన్నటువంటి శిశువుని అనేక రకాలుగా స్తుతించారు, పొగిడారు. ఆ మహానుభావుని చుట్టూతా చేరి, అంటే దేవకీదేవి యొక్క గర్భంలో ఉన్నటువంటి శిశువుగా ఉన్నటువంటి పురుషోత్తముడైన విష్ణువును చూచి అనేక విధములుగా స్తోత్రం చేశారు. జన్మలు తరించేటువంటి విధమైనటువంటి స్తోత్రం చేశారు Bhagavatham లో. ఈశ్వరా పురుషోత్తమ, నీవు జన్మించటం వల్ల ఈ భూభారం తగ్గిపోతుంది స్వామి. హే నారాయణ, నీ పాదపద్మములు మాకు అండగా ఉండగా నీ దయ వల్ల భూమి ఆకాశం ఎక్కడ ఎక్కడ ఉన్నాయో అన్నీ చూడగలుగుతున్నాం. పుట్టుకలేని నీకు అభవా, పుట్టుకలేని నీకు అభవా, పుట్టుట క్రీడయ కాక పుట్టదే. పుట్టుకయే ఎరుంగనటువంటి వాడు నారాయణుడికి తల్లిదండ్రులెవరు? ఆయనే సర్వం, ఆయనే తల్లి, ఆయనే మొత్తం. బ్రహ్మచర్యం, బ్రహ్మచారులు, గార్హస్థ్యులు, గృహస్థాశ్రమంలో ఉన్నవాళ్ళు, వానప్రస్థులు, సన్యాసులు అందరూ నిన్ను సేవిస్తూ ఉంటారు. సత్యమైనది, పరిశుద్ధమైనది, క్షేమమును కూర్చేటువంటిది అయినటువంటి నీ దేహాన్ని నీవు అద్భుతమైనటువంటి ఆ రూపాన్ని చూడాలి అనేటువంటి తహతహలాడుతున్నారు స్వామి. పుట్టుకలేని నీకు అభవా, పుట్టుట క్రీడయ కాక పుట్టదే. పుట్టుకంటూ లేనటువంటి వాడు పుట్టటము నీకు క్రీడ. కాబట్టి అద్భుతమైనటువంటి అనేకమైనటువంటి రూపములు దాల్చావు. అద్భుత సుందర మహోన్నతమైనటువంటి పద్యం నిన్న చదివాను, మళ్ళీ చదువుతాను, జన్మలు తరిస్తాయి, వినండి. గురుపాఠీనమవై జలగ్రహమవై కోలంబవై శ్రీనృకేసరివై భిక్షుడవై హయాననుడవై క్ష్మాదేవతా భర్తవై తరణీనాథుడవై దయాగుణగణోదారుండవై లోకముల్ పరిరక్షించిన నీకు మృక్కెదము ఇలా భారంబు వారింపవే. మత్స్యకూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ కృష్ణశ్చ కల్బుద్ధ కల్కిరేవచ. ఇప్పటికి రామావతారం వరకు పూర్తయింది. అందుకని గురుపాఠీనమవై మత్స్యావతారుడవై, కూర్మామూర్తివై, వరాహమూర్తివై నరసింహాకృతిని దాల్చావు. వామనుడవై, హయగ్రీవుడవై, పరశురాముడవై, శ్రీరాముడవై లోకములను ఇంతవరకు కాపాడావు స్వామి. లోకరక్షణ చేశావు. లోకములను రక్షించినటువంటి నీకు మేము నమస్కరించుచున్నాము. మరల ఈ రాక్షసగణం విజృంభించి భూమికి భారమైంది. భూభారాన్ని నీవు తీర్చు స్వామి. భూభారమును చర్చించి ప్రార్థిస్తున్నారు అందరు. గుర్రుపాటి నమవై జలగ్రహమవై కోలంబవై శ్రీనృకేసరివై భిక్షుడవై హయాననుడవై క్ష్మాదేవతాభర్తవై ధరణీనాథుడవై దయాగుణగణోదారుండవై లోకముల్ పరిరక్షించిన నీకు మృక్కెదము ఇలా భారంబు వారింపవే ప్రార్థించారు. అమ్మా దేవకీదేవితో పలికారు, నీ గర్భంలో పురుషోత్తముడు ఉన్నాడు, రేపు పుట్టబోతున్నాడు తల్లి. కంసుని వలన నీకు ఏమాత్రం ఇక భయము లేదు. మా మాటలు నమ్ము. ఇక నేటి నుంచి లోకమునకు క్షేమం కలుగుతుంది. యాదవులందరూ సంతోషంతో పొంగిపోతారు. యాదవ కులంలో పుడుతున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. యదుకులభూషణ కృష్ణ కృష్ణ వేదశిరో మాతృజ సప్తాస్వర నాదాచలదీప వేదశిరో మాతృజ సప్తాస్వర నాదాచలదీప స్వీకృత యాదవ కులమురళీ యాదవ కులమురళీ వాదన వినోద మోహనకర త్యాగరాజవందనీయ వాదన వినోద మోహనకర త్యాగరాజవందనీయ సామజవర గమనా యాదవ కులమురళీ యాదవ కులమురళీ వాదన వినోద మోహన కర త్యాగరాజ వందనీయ సామజవర గమనా సాధుహృత్సారసాభ్యపాల కాలాతీత వీక్షాత సామజవర గమనా. ఎల్లవేళలా నీ కడుపు చల్లగా ఉండాలి. బ్రహ్మాది దేవతలు దేవకీదేవితో పలికారు. దేవతలు ఈ విధముగా విష్ణువును స్తుతించి దేవకీదేవిని దీవించి బ్రహ్మ మహేశ్వరులతో వెనుదిరిగి తమ లోకాలకు వెళ్ళారు. పంకజ పద్మము వంటి ముఖము కలిగినటువంటి దేవకీదేవి ప్రసవించడానికి వేదన పడుతూ ఉంటే దుష్టుల యొక్క మనస్సులలో ఎంతో ఆవేదన కలిగింది. ఈమె ఆవేదన, ప్రసవ ప్రసవ వేదన ఏమిది? వాళ్లకు ఇక మృత్యువు సమీపిస్తున్నదని శత్రువులైనటువంటి మహాభయంకరుడైనటువంటి దుష్టుల యొక్క మనస్సులలో ఆవేదన మొదలైంది. మంచివారికి కష్టాలు నెమ్మదిగా తొలుగుతూ ఉన్న సూచనలు. దేవకీదేవికి ఆ నొప్పులు తొలగిపోయి సుఖప్రసవం జరుగుతుంది. ఇక ఇంతలో ప్రకృతి ఎలా ఉన్నది? శ్రావణమాసమది, అర్ధరాత్రి వేళ. శ్రావణమాసంలో రోహిణీ నక్షత్రం, జోరున వానలు కురిసేటువంటి ప్రదేశం. ఆ సమయమునందు దేవకీదేవి ప్రసవించేటువంటి సమయంలో ఏడు సముద్రాలు ఒక్కసారి ఉప్పొంగినాయి. అందులో వానాకాలం గదా. స్వచ్ఛములై పొంగే జలరాసులేడును కలఘోషణముల మేఘంబులురిమే. మేఘుడు ఒక్కసారి గర్జించాడు. మేఘాలు గడగడ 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 ధూమని అలా గర్జనలు సాగుతూ ఉన్నాయి. సప్త సముద్రాలు ఒక్కసారి అలా పొంగి స్వచ్ఛమై స్వచ్ఛములై పొంగే పరమాత్మ ఉదయించేటువంటి శుభ సమయం ఆసన్నమైంది. కృష్ణావతార ఘట్టం, శ్రీకృష్ణుడు అవతరించే పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి ఘట్టమిది. స్వచ్ఛములై పొంగే జలరాసులేడును కలఘోషంబుల మేఘంబులురిమే. కలఘోషముల మేఘములూరిమే.
దేవకీదేవి దేవదేవుణ్ణి ప్రసవించేటువంటి సమయంలో ఏడు సముద్రాలు పొంగినై, మేఘాలు ఆనందంతో ఆనందం చాటుతున్నట్లుగా అదుగో పరమాత్మ ఉదయిస్తున్నాడు, పరమాత్మ ఉదయిస్తున్నాడు అని ఒక్కసారి ఆనందంతో పలుకుతున్నవా అన్నట్లుగా మేఘాలన్నీ ఒక్కసారి గర్జించడం మొదలుపెట్టినాయి. గ్రహతారకలతో గగనమ్మురాజిల్లే, గ్రహరా గ్రహతారకలతోడ గగనమ్మురాజిల్లే, దిక్కులు మిక్కిలి తెలివిగాల్చే. ఆకాశంలో గ్రహాలతో తారకలతో ప్రకాశించింది. సహజంగా రాత్రి వేళ మేఘాలన్నీ కమ్మి ఉంటాయి, సహజంగా నక్షత్రాలు కనపడవు వానాకాలంలో. కానీ ఈవేళ ఆ నక్షత్రాలన్నీ కాంతివంతమై వెలుగొందడం మొదలుపెట్టినాయి, అందరికీ కనపడుతూ ఉన్నాయి. ఆకాశంలో ఆకాశం ఎలా ఉన్నది అంటే గ్రహ గ్రహాలతో తారకలతో ప్రకాశించడం మొదలుపెట్టింది. కమ్మని చల్లని గాలి, కమ్మని చల్లని గాలి మెల్లన వీచే, హోమానలంబులు చెన్నొంది వెలిగే. అర్ధరాత్రి వేళ ప్రత్యేకంగా సహజంగా హోమాలలో అగ్ని అర్ధరాత్రి వేళ కొంచెం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు హోమాలు చేసి చేసి వెళ్ళిపోతారు. కానీ ఎవరో వెలిగించినట్లుగా హోమంలో నుంచి గప్ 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 అని అలా హోమాలు ఒక్కసారి అలా హోమగుండాలలో అగ్నిజ్వాలలు అలా పెరగడం మొదలుపెట్టినాయి. జాజ్వల్యమానంగా అగ్ని హోమానలంబు చెన్నొంది వెలగే జాజ్వల్యమానమై ప్రకాశించింది. చల్లని గాలి హాయిగా వీచడం మొదలుపెట్టింది. పరమాత్మ ఉదయించేటువంటి ఆ ప్రకృతిలో శ్రావణాష్టమి. కొలకులు కమలాళి కులములై సిరినుప్పే. తామర తామర పూలతో తామర పూలలో ఉన్నటువంటి మకరందాన్ని జుర్రేటువంటి ఝంకారంతో తుమ్మెదలతో కొలకులు కళకళలాడినాయి. సహజంగా అర్ధరాత్రి వేళ తామర పూలన్నీ ముడుచుకుపోయి ఉంటాయి. ఆ ముడుచుకుపోయి ఉంటే లోపల తుమ్మెదలుంటాయి. కానీ ఈ సమయమునందు అద్భుతమైనటువంటి సన్నివేశం, తామర పువ్వులు వికసించడమేమిటి అర్ధరాత్రి వేళ? అదే పరమాత్మ యొక్క లీల. ఆ తామర పూలన్నీ ఒక్కసారి అలా వికసించి ఆ వికసించినటువంటి తామర పూలలో ఉన్నటువంటి మకరందాన్ని జుర్రుతున్న తుమ్మెదల యొక్క ఝంకారాలతో మారుమురోగింది. ప్రవిమము ప్రవిమల తోయలై ప్రవిమల తోయలై పారె నదులు. నిర్మలమైనటువంటి నీటితో, సహజంగా నదులు ప్రవహించేటప్పుడు బురద ఉంటుంది, బురద. కానీ నదులన్నీ నిర్మలమైనటువంటి జలముతో అలా ప్రవహించడం మొదలుపెట్టినాయి. వరపుర గ్రామ ఘోషయై వసుధ నొప్పే.
శ్రేష్టమైనటువంటి నగరాలతో, గ్రామాలతో గోకులం ఆనంద ఉత్సవాలతో భూదేవి ఒక్కసారి ప్రకాశించింది. అర్ధరాత్రి వేళ అందరూ నిద్రపోవాలి న్యాయంగా, కానీ ఎందుకో మెలకువలొచ్చి శుభశకునాలుగా శ్రేష్టమైనటువంటి నగరాలలో, గ్రామాలలో గోవులన్నీ కూడా ఒక్కసారి ఆనందించినాయి. ఉత్సవాలతో భూదేవి ఒక్కసారి అలా వెలిగిపోయింది. విహగరవ విహగరవ పుష్ప ఫలము వెలసెవనము. పక్షులన్నీ అర్ధరాత్రి వేళ నిద్రించాలి, పూలన్నీ ముడుచుకుపోవాలి. కానీ పక్షుల యొక్క కిలకిలా రావాలు కువ్వు కువ్వు కువ్వు, ఇది ఉదయం పూట జరగాలి. కానీ అర్ధరాత్రి వేళ పుష్కలమైనటువంటి పూలతో పళ్లతో ఉద్యానవనాలు అల్లరు సోనలు గురిసి అయ్యమరులు దేవకీదేవి దేవదేవుని దేవకీదేవి కనగా. దేవకీదేవి ఆ దేవదేవుడైనటువంటి వాసుదేవుని కనుతుండగా పక్షుల యొక్క కిలకిలారావాలతో పుష్కలమైనటువంటి పూలతో పళ్ళ ఉద్యానవనాలు అరణ్యాలు ఆనందాన్ని పొందినాయి. ఆ అద్భుతమైనటువంటి సన్నివేశం. శ్రీకృష్ణ పరమాత్మ ఉదయించేటువంటి పుణ్యమైనటువంటి శ్రీకృష్ణావతార ఘట్టం వినండి, తరించండి. స్వచ్ఛములై పొంగె జలరాసులేడును కలఘోషంబుల మేఘంబులురిమే గ్రహతారకలతోడ గగనంబురాజిల్లే దిక్కులు మిక్కిలి తెలివిదాల్చే కమ్మని చల్లని గాలి మెల్లగ వీచే హోమానలము చెన్నొంది వెలిగే కొలకులు కమలాలి కులములై సిరినొప్పే ప్రవిమల తోయములై పారెనదులు వరపురగ్రామ ఘోషయై వసుధ నొప్పే విహగరవ పుష్ప ఫలములు వెలసెవనము అలరు సోనలు కురిసిరి అయ్యవసరమున అయ్యమరులు దేవదేవుని దేవకీదేవి కనంగా. జయ బోలో కృష్ణ భగవానికి జై. హరే కృష్ణ హరే కృష్ణ. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.